سلامي سلامي لقوم كرام بدوا في الظلام كبدر التمام. أتينا.
మాకేమొస్తుంది అంటాం మనం. హజరత్ గారు అది కూడా చెప్పినారు. అల్లా ఖురాన్లో అంటున్నారు వల్లదీన ఆమను. అదే నేను ముందే చెప్పలేదు, హజరత్ అన్ని ఖురాన్ నుంచినే చెప్పుకుంటూ వస్తారు. ఖురాన్లో వస్తుంది అల్లా నమ్మినాం, నమాజ్ చేసినాం, అన్నీ చేస్తున్నాము, ఇప్పుడు మాకేమి లాభము? పుట్టించినోడు వాడే. ఇప్పుడు కొడుకు అడుగుతాను లేదా, పుట్టించుకున్నావు కదా ఏమన్నా సంపాదించినావా లేదా అని. ఇప్పుడు కొడుకులు, ముందు కొడుకులు కాదు, ఇప్పుడు ఉండే, ఎందుకంటే మన సంస్కారం నేర్పలేదు కాబట్టి అడుగుతున్నారు. ఎందుకంటే తండ్రి స్టేజ్ ఎంతంటే వాళ్ళని నట్టి నడి బజార్లో నిలబెట్టి ఒకవేళ తండ్రిదే తప్పున్నా కానీ చెప్పుతో కొట్టినా కానీ ఇస్లాం ధర్మ ప్రకారం ఊరికనే ఉండాల. ఉఫ్ అని అనకూడదు. ఉఫ్ అంటే ఆ ఏం నాదా తప్పు, దీన్ని కూడా చిన్నగా కూడా అనకూడదు. ఏమి డాడీ నాదే తప్పు ఇట్లా కూడా అనకూడదు. ఊరిన తిని వెళ్ళిపోవాల. ఇది ఇస్లాం ధర్మం చెప్పేది. అట్లా మేము అల్లా విశ్వాసం తీసుకొచ్చినాము, ఏమొస్తుంది? అల్లా అంటున్నాడు మీకు ఇక్కడే మీది మీకు అంతులేని వల్లదీన ఆమను వఅమిలు స్సాలిహాతి జన్నాత్ లా యబ్గూన అన్హా హివలా. మీరు రవ్వంత, దీన్ని అర్థం చేసుకునేకి తెలుగులో కూడా ఎన్నో పదాలు, రవ్వంత, రేణిమంత, ఆవు గింజంత, ఇంకా కొంచెం ధూళంత, ఇన్ని పదాలు. రవ్వంత కాస్త నమ్మకం ఒక్కటే ఉంటే చాలు. ఏది? అల్లా ఒక్కడే, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చిట్ట చివరి ఈ ప్రవక్త, చిట్ట చివరి ప్రవక్తని ఈ నమ్మకం ఉంటే కూడా నేను ఎలాంటి స్వర్గాన్ని ఇస్తానంటే లాయబగూన అన్హా హివలా, ఎల్లప్పుడూ అబద, ఎల్లప్పుడూ దాంట్లోనే ఉంటారు. మళ్ళీ ఎలాంటిదంటే కూడా హజరత్ గారు ఉదాహరణ చెప్పినారు. మనిషి మేము హజరత్ గారు అంటున్నారు, మేము ఫారిస్ పోయినప్పుడు మనిషికి ఒక రెండు రోజులు ఉండేదానికి ప్యారిస్ అంతా తిరిగేదానికి బేజారైందంటారు. అవుతుందే కదా, బేజారైతుంది. అట్లా మనము మనం బెంగళూరు పోతే కూడా కాస్త తిరిగి నాలుగైదు రోజులు తిరిగేదానికి బెంగళూరు నుంచి బేజారైతుంది. మళ్ళీ స్వర్గం ఎలా ఉందంటే కూడా హజరత్ గారు అంటూ ఖురాన్ ఆయత చదువుతున్నా లాయబగూన అన్హా హివలా. ఇక్కడ మనిషి ఎలాగైతే ఆ బేజారైంది వద్దులే పోయి ఒకసారి రెండోసారి ఆ ఊరు ఏమంతగా బాగలేదు బేజారైతుంది కదా, ఇట్లా కాదు, మనిషే అనుకుంటాడంట, మనిషే అంటాడు లాయబగూన అన్హా హివలా, ఇంకా ఎప్పుడే గాని దీని నుంచి బయటికే పోకూడదు అని అంత శ్రేష్టగా ఇంక అర్థం చేసుకోండి. అరే మనమంటే బచ్చాగాళ్ళము, ఆదం ప్రవక్తని మోసం చేసిండేది కూడా శైతాన్ ఎలా అంటే నువ్వు ఈ యొక్క పండ్లను తిను, ఎల్లప్పుడూ ఈ స్వర్గంలోనే ఉంటావని మోసం చేసిండేది ఆదంని హవ్వని మన తల్లిదండ్రుల్ని.
ఎందుకంటే అంత మన తల్లిదండ్రులకే ఇక్కడే ఉండాలని అంత స్వేచ్ఛ ఉందంటే వాళ్ళల్లో శతకోట్లల్లో మనం ఎక్కడో ఒక మూల ఉన్న వాళ్ళము, మనకి ఎంత ఉండాల? అల్లా అంటున్నాడు, మీకు ఇలాంటి ఆవగింజంత రేణిమంత రవ్వంత గాని మీరు విశ్వాసం తీసుకొని వస్తే, విశ్వాసం ఉండాల అల్లాకి సాటి కలిపి, ఆ అల్లాను ఉన్నాడప్ప, ఈయప్ప దేవుడే, ఈయప్పని ముక్కచ్చు అల్లాని ముక్కచ్చు, నమాజు చేయొచ్చు, ఇది చేయొచ్చు, ఇది కాదు, అల్లానే దేవుడు. ప్రవక్త గారు అంటున్నారు, మీరు మిమ్మల్ని కాల్చినా గాని ఆ బూడిదిలో నుంచి కూడా అల్లానే రావల్లా, మిమ్మల్ని తునకలు తునకలు చేసినా గాని ఆ రక్తంలో కూడా అల్లానే రావల్లా, మిమ్మల్ని వచ్చేసి నీళ్ళల్లో వేసినా గాని మీ పాచిలో కూడా అల్లానే రావల్లా. ఇది రవ్వంత ఈమాన్ అంటే అది వస్తుంది భయ్. అది అల్లా మీద ప్రేమ అనేది ఉంటే కూడా, అల్లా అనేది అనేది ఉంటే కూడా అది వచ్చే తీరుతుంది. అది ఉంటే ఇంత రవ్వంత ఉంటే లాయబూనానహా హివలా, ఎల్లప్పుడూ మాదా మది సమావాత్ వల్ అర్దు, ఎప్పుడైతే సృష్టి ఉంటుందో ఎల్లప్పుడూ మీకు స్వర్గాన్ని ప్రసాదిస్తా. మీకు బేజార్ అనేది లేదు స్వర్గంలో. మీకు బేజార్ అంటారు కదా, ఈ పదము కూడా అక్కడ ఉండదు, బేజార్ అనేది ఉండదు మీకు. అల్లా తల మన అందరికీ అల్లా మీద విశ్వాసం పెట్టుకొని ఈ స్వర్గానికి పోయే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఈ స్వర్గానికి పోయేకే ఎందుకు చెప్తామంటే, ఇంటింటికి పోయి మూడు రోజులు కానీ నానెళ్ళు కానీ నలభై రోజులు కానీ, అరే మనలాగా ఎంతో మంది సహోదరులు ఉన్నారు, వాళ్ళ ఇంటి గడప దగ్గరికి పోయి మనము చెప్పుకుంటే కూడా మన విశ్వాసం కూడా పెరుగుతుంది.